హలో హాయ్ అండి, నేనండి మీ నాగేష్ అండి. చూస్తున్నారు కదా దాదా జోష్ ఛానల్. చూస్తున్నారు కదండి, ఒక బ్యూటిఫుల్ గర్ల్తో నేను ఈరోజు మా రూమ్లో కూర్చున్నానండి. ఏం లేదు, అక్క షిరిడి వెళ్దాం అంటుంటే నేనేమో షిరిడి రానంటున్నాను, తనేమో షిరిడి వెళ్దాం అంటుంది. కానీ డేట్ కన్ఫర్మ్ కాలేదు, అక్కేమో రమ్మంటుంది. ఎప్పుడు మీ మాటలోనే చెప్పండి, నాకు ఎప్పుడు వెళ్దాం?
నేను వెళ్ళి వచ్చేసాను కదా.
వెళ్ళా?
మరి షిరిడి వెళ్ళి నేను మా దుర్గా వెళ్ళి వచ్చేసామమ్మా. ముస్కాన్ అన్నది వస్తాను వస్తానంటే మూడు నెలలు లేట్ అయిపోయింది. మళ్ళీ అంటే వాళ్ళ అన్నయ్యకి బాగోలేదు, ఆయన అక్క వెళ్ళిపో అన్నది, ఆంటీ వెళ్ళిపో అన్నది. అవుతుంది వెళ్ళి వచ్చేసాను. దుర్గా నేను వెళ్ళి వచ్చేసాము.
అవునా?
వెళ్ళి వచ్చిన వల్ల శుభాలు జరిగిపోయినాయి. రూము దొరికేసింది, టాయ్ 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 అన్నీ జరిగిపోయినాయి.
ఓ అయితే నెక్స్ట్ మరి తిరుపతి నీ ప్లాన్? మరి హనీమూన్కి ఎట్లా, మళ్ళీ ఎట్లా పెట్టుకున్నారు, ఎటు పోదాం అనుకుంటున్నారు? తిరుపతిగా,
నీకు మళ్ళీ చాలా పీనాసుడు, ఎక్కడికి వెళ్ళనంట. వచ్చిన బంగారు బాతు గుడ్డు పెడితే నా గుడ్డు తింటాడంటే అసలు ఆ బాతును అలా వదిలేస్తాడు. మంచిదే కదా,
గోవా వెళ్దాం అందరం.
వెళ్దాం వెళ్దాం.
ఇప్పుడు బావగారికి అడుగు ఎక్కడికి రమ్మని.
అమ్మ నీకు ఏం చెప్పాను, పీనాసుడు నీకు మళ్ళీ అని చెప్పాను.
నాకు మళ్ళా నేను పీనాసం
అవును మరి నీకు మళ్ళీ పైసా ఒప్పడు, నేను చూసుకుంటానండి పిల్లని. ఏమంటే మళ్ళీ రేపు నాకు ఏమైనా తేడా చెప్తే మరి ఎలాగండి అంటే, అబ్బో మిమ్మల్ని నేను అలా తక్కువ అంచనా చేయకుండా చూసుకుంటాను, నా తల్లిని ఎలా చూసుకున్నాను మిమ్మల్ని అలా చూసుకుంటానండి అన్నాడు. అమ్మయ్య అనుకున్నాను. నేనైతే ఆ గుడికి వెళ్తానండి లక్షవారం శుక్రవారం అంటే అమ్మ వెళ్ళు అన్నాడు. ఆయనేమో ప్రార్థనకి వెళ్తాడండి.
క్రిస్టియనా?
తప్పులేదు, మన రాణి గారి ఫ్రెండ్.
అవునా, రాణి గారి ఫ్రెండా? ఓకే ఓకే. చూస్తున్నారు కదండి, మాకు ఎంత అందమైన మంచి జాతకం ఉన్న, మంచి లక్షణాలు ఉన్న అందమైన బావగారు.
ఏ అలవాటు లేదండి. ఇది ఇది ఏ అలవాటు అమ్మాయిలట ఆంటీలు అలవాటు ఏది లేదు. నేను అంటాం కదా, అక్కడ వాళ్ళందరూ చెప్తే నేను ఓకే అన్నాను.
అసలు మీరు సామాన్యంగా ఒప్పుకోరు కదా, ఏ ఏం చూసి ఒప్పుకున్నారు?
నాకు మనిషి పే ఇదండి, ఇది ఈ రెండు లేదంటే నేను ఒప్పుకున్నాను.
బావగారిలో నచ్చిన గుణం ఏంటి చెప్పు.
మనకి ఎందుకంటే రెండు వంతులు అయిపోయినాయి. నా వయసు ఎనభై ఏళ్ళు, ఎన్నాళ్ళు బాబతితో ట్వంటీ ఇయర్స్, అందుకనే ఒప్పుకున్నాను. మనిషి కూడా బాగుంటాడు, తిన హైట్ ఉంటాడు.
ఎక్కడ మీ ఊరేనా, రాజమండ్రినా, ఎక్కడ?
ఓరి నాయన, రాజమండ్రి ఎందుకు వస్తుంది, ఇక్కడే కదా, హైదరాబాదే కదా.
హైదరాబాద్. మీ ఊరు హైదరాబాద్ ఇప్పుడు?
మరి మరి అంతే కదా, నా ఊరు హైదరాబాదే, నా ఊరే కదా హైదరాబాద్.
అవును, హైదరాబాద్లోనేనా? అయితే నా ఉద్దేశం ఏంటంటే మనం తిరుపతి కానీ గోవా కానీ వెళ్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఎప్పటి నుంచి అనుకుంటున్నాం కదా.
ఆయన నా పెళ్ళి కూడా ఇదే రాడు.
మరి ఎట్లా మరి పెళ్ళికి ముందే వెళ్ళాలి కదా, మళ్ళీ మీ పెళ్లి టైం దగ్గరకు వస్తుంది కదా.
ఏ మరి
మరి ఎప్పుడు మరి ఎప్పుడు అనుకుంటున్నారు? పది రోజుల్లో, పదిహేను?
అదేమీ కాదు, నాకు ఇంత రాసినాడే నేను ఓకే అవుతాను అన్నాను.
అట్లా అంటే
ఆయన ఆలోచించున్నాడు, ఇంకా ఆలోచించుకోండి అన్న. నాకు ఇప్పుడు కంగారేంటి,
అలా అని కాదు, ఇప్పుడు టైం ఉంది కదా. ఇప్పుడు ఏప్రిల్ మేలో పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి
అది ఏం అక్కర్లేదు అసలు. రిజిస్టర్ మ్యారేజ్ ముహూర్తాలు గుడ్డు అని నాకు లేదు, ఆయనకి ఉండదు, అంతే.
డైరెక్ట్ అక్కడికి వెళ్ళటం, ఆఫీస్కి వెళ్ళడం, రిజిస్టర్ చేసుకోవటం.
సంతకం పెట్టేసుకుని అంతే.
సాక్షులు ఎంతమంది కావాలి?
ఏమో ఏ కూడా తెలియదమ్మా, తెలియదు అవన్నీ నాకేం తెలియదు.
ఇద్దరు ముగ్గురు ఉంటే సరిపోతుంది. మ్యాక్సిమం ఒక ఇద్దరు వస్తే చాలు. కనీసం దానికి కూడా కొద్దిగా పెద్దవాళ్ళు కావాలి, ఎందుకంటే రేపొద్దున మీకు ఏమన్నా అయినా కూడా మధ్యవర్తులుగా
అంతే, అలాంటివి ఏమి ఉండవు అమ్మా, ఇద్దరికీ ఉండవు అలాంటివి.
అంటే మీ ఇద్దరు రాసుకుంటారు కదా అగ్రిమెంట్స్ ప్రకారం అన్నీ రాపిస్తారు కాబట్టి అన్నీ.
అవును, అన్నీ మాటలు అన్నీ అయిపోయినవి. ఇంకే ఊరికే రిజిస్టర్ మ్యారేజ్ అంతే, అంతకు
పర్వాలేదు అయితే హ్యాపీగా ఎలా ఫీల్ అవుతున్నావు అయితే?
అంతే. నేను షిరిడి వెళ్ళి వచ్చిన కాడి నుంచి బాబా నేను అంతకే కంగారు పడ్డానమ్మా.
ఉమ్,
మూడు నెలలు అయిపోయింది, ఏ రూము దొరకట్లేదు అసలు. మూడు నెలల నుంచి నేను వెతుకుతున్నాను.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు అన్ని బోర్డులు పడిపోయినాయి ఎక్కడెక్కడ. ఎంత బాగున్నాయి, ఐదేసి వేలు ఆరేసి వేలు చక్కగా లోపలే అన్ని కొన్ని కొన్ని ఏమో బయట బాత్రూమ్ అవి ఎంత బాగుంది. మా ఇంటి ముందే వాళ్ళు బోర్డు పెట్టారు. ఇంకేం చేయను, పది రోజుల్లో నేను అడ్వాన్స్ ఇచ్చేసాను.
అ- అదే
ఇంకేంటి, ఆయన అక్కర్లేదు నాకు చెలిజయంగే సీతానగరం సామాన్లన్నీ సర్దేశాను, మూటలు పెట్టేసాను అంతే.
అట్టని కాదు, రెండు నెలలు అడ్వాన్స్ అనేసి వాళ్ళు అడుగుతున్నారు.
ఇచ్చేస్తాను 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 అన్నారు.
ఆ, ఉమ్, ఉమ్.
పట్టుకెళ్ళిపోండి లక్ష్మి గారు అన్నారు.
ఆ,
మీరు ఏమైనా కావాలంటే ఒక నెల తీసేసుకుంటే వద్దమ్మ పట్టుకెళ్ళిపోండి, మీరు ఇంటికి వెళ్ళిపోతున్నారు కదా అన్నారు. సరేనండి.
అదే ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఎక్కడ చూసినా కూడా రూములు తక్కువ ఉన్నాయి కాబట్టి టూ మంత్స్ అడ్వాన్స్ అడుగుతున్నారండి.
అడుగుతున్నారు, వెళ్ళిపోతున్నారండి, చెప్పకుండా వెళ్ళిపోతున్నారండి అంటే అందుకు రెండు నెలలు ఉంటున్నారు అంతే.
ఒకప్పుడు హైదరాబాద్లో రూమ్స్ అంటే చాలా ఉండేవి. ఆ, ఆ, అందు గురించి ఇప్పుడు రూమ్స్ చాలా టైట్ అయిపోయింది అనమాట. ఎక్కడ రూమ్స్ టూలెట్ బోర్డులు అనేది కనపడతలేదు హైదరాబాద్లో అండి.
కానీ అస్సలు నేను మూడు నెలలు తిరిగాను కదా, షిరిడి వెళ్ళి వచ్చాక నాకు శుభాలు జరిగినాయండి అంతే.
సో ఉంటే కానీ మన
ఇంకా నాకు ఏడు వేలు ఎనిమిది వేలు పెట్టడం ఇష్టం లేదు. మూటలు కట్టేసాను, మూడు బట్టల మూటలు, ఒక మంచం, టీవీ అంతే, వంట సామాన్లు ఒక మూట అంతే. ఒక వ్యాన్ మాట్లాడేసానండి. పదిహేను వేలు ఇరవై వేలు అన్నాడు. ఇరవై ఏమో ఉన్నాను, పదిహేను కాదు పన్నెండు పదమూడు అన్నాను. ఓకే అన్నారు. సెలే జాయింగి నెలాఖరికి అందరికీ బాయ్ అండి.
అంటే మీరు అంటే మీరు ఫ్యామిలీతో ఇక్కడ హైదరాబాద్లో సెటిల్ అయిపోతారా, మీరు సీతానగరంలోనా?
సీతానగరంలో సెటిల్ అవుతారు.
అంటే ఇక్కడ ఉండరు హైదరాబాద్లో ఈ షూటింగ్ ఇవన్నీ మరి?
నాకు ఇష్టం లేదు, ఒకవేళ వచ్చినా రెండు మూడు నెలలు ఉంటాను అంతే. మొన్న రాణిగారి ఇంట్లో ఉండమన్నారు.
కానీ మరి షూట్ ఉమ్,
రాణిగారి ఇంట్లో రోజుకి యాభై ఇచ్చేసి ఫుడ్ నాదే అంతే.
ఉమ్. ఆ, అట్లాని కాదు, నేనేమంటున్నానంటే ఇద్దరు మరి షూటింగ్ చేసుకోవచ్చు కదా, వైఫ్ అండ్ హస్బెండ్ ఇప్పుడు అట్లా వస్తున్నారు కదా.
లే అసలు ఆయన వద్దు, ఆయన ఎప్పుడో ఇరవై ఏళ్ళ నుంచి ఆయన కూర్చొని తింటున్నాడు, ఆరు ఎకరాలు అమర్చుకుని.
ఆ, ఆ.
ఇంక ఇంకేం వస్తాడు మరి?
అప్పుడు అలాంటప్పుడు నువ్వు కూడా అక్కడ మరి అక్కడే ఉండిపోవాలి కదా, నువ్వు షూటింగ్స్ రావు కదా.
నేను ఉంటాను, రాను, నేను ఉంటానమ్మా, నాకు రావాలన్నాడు వస్తానని చెప్పాను ఆయనతోటి.
మరి మరి నువ్వు మంచి ఆర్టిస్ట్ కదా, మంచి యాక్టింగ్ అన్ని నేర్చుకున్నావు కదా.
ఏ ఉన్నానమ్మా, నాకు కనుక షూటింగ్ ఉన్నది అని ఫోన్ చెప్తే కనుక వారం రోజులు ఉంటానంటే అది ఓకే అన్నారండి, మీ ఇష్టం అండి అన్నారు.
ఆహా, అట్లా.
మిమ్మల్ని సడన్గా కూడా నేను ఆఫ్ చేయకూడదు, కొంచెం కొంచెం నెమ్మది కూడా తర్వాత ఉందాం ఉందరిగానే అన్నారు. సరే ఓకే.
ఎందుకైనా మీరు బాబుగారితో ముందే చెప్పండి, మీరు ఒక ఆర్టిస్ట్ కాబట్టి యాక్టింగ్కి మాత్రం ఏ అవకాశం వస్తే యాక్టింగ్ చేస్తారని చెప్పండి. ఎందుకంటే.